Hi hello welcome to Maguva channel. Laxmi Agarwal భారతదేశంలోని అత్యంత ప్రముఖ సామాజిక కార్యకర్త అయిన లక్ష్మి ధైర్యవంతురాలిగా ప్రసిద్ధి చెందింది. ఆమె జూన్ ఒకటి పంతొమ్మిది వందల తొంభైన జన్మించింది. ఏకపక్ష ప్రేమికుడు నయం ఖాన్ ఆమె ముఖంపై యాసిడ్ పోసిన విషాద సంఘటన ఆమెకు ఎదురైంది. యాసిడ్ ఆమె కంటి చూపును కూడా దెబ్బతీసింది. అన్ని అసమానతలు ఉన్నప్పటికీ ఆమె ఆదర్శప్రాయమైన భక్తి ఆమెను భారతదేశంలో యాసిడ్ దాడి నుండి బయటపడిన వారి ముఖంగా చేసింది. ఆమె రెండు వేల ఆరులో యాసిడ్ దాడులు మరియు బహిరంగ మార్కెట్లో యాసిడ్ అమ్మకాల నియంత్రణ లేదా పూర్తి నిషేధం కోసం చట్టాలను సంస్కరించడానికి పిఐఎల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేసింది. పిఐఎల్ కూడా నష్టపరిహారం పరిహారం డిమాండ్ చేసింది. యాసిడ్ దాడి బాధితులకు త్వరగా న్యాయం చేయాలని, పునరావాసం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆమె నిరాహార దీక్ష ప్రారంభించారు. చన్వా ఫౌండేషన్ సంస్థాపనలో ఆమె కీలక పాత్ర పోషించారు. యాసిడ్ దాడి బాధితుల ప్రాసిక్యూషన్ కోసం ఫౌండేషన్ పనిచేసింది. ఇది వారికి దాడి అనంతర వైద్య మరియు న్యాయ వ్యవహారం, పునరావాసం, కౌన్సిలింగ్ మరియు ఉపాధిని అందిస్తుంది. ఆమె యాసిడ్ దాడి బాధితులచే నిర్వహించబడే పెరోష్ హగ్ అవుట్ అనే కేఫ్ను కూడా ప్రారంభించింది. లక్ష్మి యాసిడ్ దాడి వ్యతిరేక ఉద్యమంలో చేరారు. లక్ష్మి వందలాది యాసిడ్ దాడి బాధితులకు సహాయం చేసింది. ఆమె ఫౌండేషన్ న్యాయ సహాయం, పునరావాసం మరియు చికిత్స అందించింది. ఆమె ఇంటర్నేషనల్ విమెన్ ఆఫ్ కరేజ్ ప్రతిష్టాత్మక అవార్డు గ్రహీత కూడా.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.